రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనేక గ్రహ మార్పులు, గ్రహ సంయోగాలు జరుగుతాయి. ప్రధాన గ్రహాల స్థానాల మార్పు ప్రభావం అన్ని రాశుల వారిపైన కనిపిస్తుంది. అయితే శని, రాహువు కలయికతో కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టుకుంటుంది. శని రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కుంభరాశి నుంచి మీనరాశికి సంచరించనున్నాడు. శని మీనంలోకి వెళ్ళినప్పుడు అదే రాశిలో ఉన్న రాహువుతో కలుస్తాడు. మీనరాశిలో ఈ రెండు గ్రహాల కలయిక ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఈ గ్రహ కలయిక ముఖ్యంగా కొన్ని రా కొన్ని రాశుల వారికి అదృష్టంగా ఉంటుంది. అయితే ఆ అదృష్ట రాశులేంటో మనము ఇప్పుడు చూద్దాం. రాహువు వృషభ రాశిలోని పదకొండవ ఇంట్లో శనితో కలిసి ఉంటాడు. దీనితో వీరి ఆదాయం పెరుగుతుంది. చిరకాల కోరికలు నెరవేరుతాయి. కార్యాలయంలో ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. డబ్బు అనేక విధాలుగా వస్తుంది. ఉద్యోగులకు జీతాలు పెరిగే అవకాశాలున్నాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం ఉంటుంది. మంచి పురోగతిని చూస్తారు. ఇక నెక్స్ట్ రాహువు మేషరాశిలోని పన్నెండవ ఇంట్లో శనితో కలిసి ఉంటాడు. ఈ రాశి వారికి అంటే మేషరాశి వారికి ఇది చాలా మంచిది. ముఖ్యంగా కొందరికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీరు చాలా డబ్బు సంపాదించడానికి అవకాశం పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం చేసే వారికి బాగుంటుంది. ప్రతి పనిలో విజయం, సమాజంలో విలువ, గౌరవం పెరుగుతాయి. ఇక నెక్స్ట్ తులారాశి. తులారాశికి ఆరవ ఇంట్లో శని రాహువు సంయోగం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శత్రువులను ఓడించి విజయాన్ని సాధిస్తారు. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వివాదాస్పద విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.